హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, చాలామందికి పొట్ట అన్నది ఎక్కువగా ఉంటుందండి. అలాంటి వాళ్ళకి కూర్చుని చేసుకునే రెండే రెండు ఎక్సర్సైజ్లు చెప్తాను. అది పొద్దున్న సాయంత్రం, మీకు కుదరకపోతే పొద్దున్న అయినా సాయంత్రం అయినా కానీ ఎక్సర్సైజ్ చేస్తే కంపల్సరిగా మీకు పొట్ట అన్నది తగ్గుద్దండి. దీంతో పాటు కూడా మనం డైట్ అన్నది కూడా కంపల్సరిగా మెయింటైన్ చేయాలండి. డైట్ అన్నది జీవితాంతం మెయింటైన్ చేయాలి, నెల రోజులు 2 నెలల్లో చేసేది కాదు. ఎక్సర్సైజ్ కూడా అంతే. సింపుల్గా చెప్తాను కాబట్టి మీరు సింపుల్గా చేయండి. ఎప్పుడైతే మీరు మానేస్తారో మళ్ళీ అంతకంతా పెరిగిపోతారు. ఇది సింపుల్గా అన్నది మనం కంపల్సరిగా డైలీ చేసుకునేది సులువుగా ఉండే పద్ధతి. మీకు రెండే రెండు ఎక్సర్సైజులు కూర్చుని చేసుకునే ఎక్సర్సైజులు చెప్తానండి, అవి చేసుకోండి. ఓకే అండి. ఇవ్వండి, ముందుగా కింద చాప వేసుకుని చాప మీద కూర్చోండి. కూర్చుని ఇలా వజ్రాసనంలో కూర్చోవాలి. వజ్రాసనంలో కూర్చుని ఇలా పైకి రెండు కాళ్ళ మధ్యన కొంచెం కొంచెం ఎడంగా ఉంచి చూడండి, నేను చెప్పినట్టు ఇలా సింపుల్గా చేసేది ఇది. మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయండి. నొప్పి వచ్చినప్పుడు ఆపేసుకోండి, కొంచెంసేపు ఆగండి, మళ్ళీ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయండి. ఇలా మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయండి. అలాగే ఇంకో రెండోది, ఇలా కూర్చుని చేతులు ఇలా పెట్టుకొని ఇలా ఈ రెండు ఎక్సర్సైజులు కూడా మీరు కంపల్సరిగా రోజు డైలీ చేశారనుకోండి, పొట్ట అన్నది చాలా మట్టుకి తగ్గిపోతుందండి. అలాగే మన డైట్ కూడా మార్చుకోవాలి. ఫుడ్లో మాత్రం డైట్ మార్చుకోకుండా మీరు ఎన్ని ఎక్సర్సైజులు చేసినా తగ్గరు కాబట్టి కంలో కూడా మార్పులు అన్నది చేసుకుని ఈ ఎక్సర్సైజులు చేస్తే సింపుల్గా రోజుకి 10 నిమిషాలు, పొద్దున్న 10 నిమిషాలు ఉదయం, 10 నిమిషాలు సాయంత్రం చేసుకుంటే కంపల్సరిగా మీకు వెయిట్ అన్నది తగ్గుతారండి. ఓకే అండి, thank you అండి.